Dasara Sharannavaratri వేడుకలు అయితే జిల్లా వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మందపల్లి శనీశ్వర స్వామి ఆలయంలో అమ్మవారి జన్మ నక్షత్రం అయిన మూలా నక్షత్రం సందర్భంగా సామూహిక అక్షరాభ్యాసాలు అయితే నిర్వహించారు. ఈ అక్షరాభ్యాసాలకైతే ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. విద్యార్థులకు కావాల్సిన అన్ని సదుపాయాలు ఈ సరస్వతి పూజ కోసం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ సరస్వతి పూజలో పాల్గొన్నారు.
అమ్మవారు జ్ఞానానికి ప్రతిరూపం. అటువంటి జ్ఞానాన్ని అందించే సరస్వతి అమ్మవారి యొక్క సమక్షంలో ఈనాడు అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తూ పిల్లల భవిష్యత్తుకు రేపు బాగుండాలని, అమ్మవారు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఒక చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ వారు నిర్వహిస్తూ ఉన్నారు. పిల్లల యొక్క తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాలు పంచుకుని అక్షరాభ్యాస కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. మహిళలందరూ కూడా ఉచిత కుంకుమ పూజ కార్యక్రమంలో కూడా పాలు పంచుకుంటూ ఉన్నారు. ఈ మందేశ్వర శనీశ్వర స్వామి వారి ఆలయం ఇక్కడ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, వారి యోగక్షేమాలు శనీశ్వర స్వామి వారు, పార్వతీ అమ్మవారు, ఇప్పుడు సరస్వతి దేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమం ఇక్కడ నిర్వహించారు. వారిని అభినందిస్తూ పిల్లల భవిష్యత్తు బాగుండాలని, భవిష్యత్తులో గొప్ప విద్యావంతులుగా వారు తయారవ్వాలని, ఇవాళ అక్షరాభ్యాసం పొందినటువంటి ప్రతి పిల్లలు కూడా భవిష్యత్తులో గొప్ప విద్యావంతులు కావాలని కోరుకుంటూ వారు ఆశీర్వదిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు మందేశ్వర స్వామి ఆలయంలో దసరా సందర్భంగా పార్వతీ అమ్మవారికి సరస్వతీదేవి అలంకరణ చేయటం, ఈరోజు మూలా నక్షత్రం, చాలామంది పిల్లలకి ఈరోజు అక్షరాభ్యాసం చేయటం, వారికి ఉచితంగా పుస్తకాలు, పెన్నులు అన్నీ కూడా అందించడం, అదేవిధంగా ఉచిత భోజనం ఏర్పాటు చేసి ఒక అద్భుతమైన కార్యక్రమం ఈరోజు మందపల్లి దేవస్థానంలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఆహ్వానిస్తే ఈ కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం కలగడం కూడా ఒక అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు అందరికీ కూడా, అలాగే అక్షరాభ్యాసం చేస్తున్న పిల్లలకి అందరికీ కూడా నా హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో వేయించేసిన శ్రీ మందేశ్వర శనేశ్వర మరియు పార్వతీ అమ్మవారి దేవాలయం నందు ఈ రోజు పార్వతీ అమ్మవారికి ప్రత్యేక సరస్వతి అలంకరణ చేసి పిల్లలందరికీ అక్షరాభ్యాసం మరియు పుస్తకాల పంపిణీ, పుస్తకాలు పెన్ను పంపిణీ, అమ్మ ఆడపడుచులందరికీ గ్రామ ఇంచుమించు ఈ మండలంలో ఉన్న ఆడపడుచులందరికీ ఉచిత కుంకుమ పూజలు నిర్వహించాము. అనంతరం ఉచిత అన్నదానం నిర్వహించుకున్నాము. చక్కగా ఈ రోజు అమ్మవారికి మూల నక్షత్రం అంటే ఈ రోజున అక్షరాభ్యాసం చేయించుకున్న వారు కాదు, ఇక్కడ అమ్మవారి పూజ చేయించుకుని అమ్మవారి దగ్గర పూజ చేయించుకుని పుస్తకం బట్టికి పన్నతో రాస్తే వాళ్ళకి మంచి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి.